చాలామందిలో ఎక్కువగా రెండు ఫార్మాట్లు ఇష్టం ఉంటాయి. ఒకటి T20 format ఒకటి, రెండోది వన్ డే ఫార్మాట్. ఈ టెస్ట్ ఫార్మాట్ ఎవరు కూడా ఇష్టపడరు చాలామందిలో. ఎక్కువ మంది T20 గేమ్ని ఇష్టపడుతూ ఏది పడితే అది, ఎలా పడితే అలాగ ఆడాలా అనుకుంటుంటారు చాలామంది ఉన్నారు, ఇప్పటికీ కూడా ఉన్నారు అది ఇష్టపడేవాళ్ళు. ట్రైనింగ్ కోసం వచ్చి T20 ఫార్మేట్ని కోరుకొని టెస్ట్ ఫార్మేట్ చేయలేక, ఇష్టం లేక వెళ్ళిపోతుంటారు. అయితే నేను చెప్పేది ఏంటంటే, టెస్ట్ ఫార్మేట్ ఎప్పుడైతే మీరు మంచి గేమ్ నేర్చుకుంటారో అప్పుడు మంచి ప్లేయర్లు అవుతారు. అంతేగాని డైరెక్ట్గా T20 format, one day format ఆడితే మీకు గేమ్ రాదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదంతా డ్రైవ్స్ అన్నమాట. ఈ డ్రైవ్స్ అన్నీ కూడా టెస్ట్ ఫార్మాట్కి సంబంధించినవి. ఏకాగ్రత మీకు క్రికెట్లో ఎక్కువ కావాలనుకున్నప్పుడు, మంచి గొప్ప ప్లేయర్ అవ్వాలనుకున్నప్పుడు ఈ టెస్ట్ ఫార్మాట్ గేమ్ నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్.